నమస్తే అండి, do or die ఛానల్కు స్వాగతం. ఎవరైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలక ఏది ప్రిపేర్ చేస్తే బాగుంటుంది అంటారు?
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగమా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం అని అనుకుంటే జనరల్గా ఒక కామన్ సిలబస్ ఉందండి దాదాపు ఈ రెండు జాబ్స్కి. ఒక రెండు మూడు సబ్జెక్టులను తీసేస్తే మిగతా అంతా కామన్ సిలబస్ ఉందండి. అది రీజనింగ్ కానీ, ఇంగ్లీష్ కానీ, అర్థమెటిక్ ఇంకేదైనా కానీ, జనరల్ నాలెడ్జ్ కానీ కామన్ సిలబస్ ఉందండి. రెండు మూడు ఇండియన్ హిస్టరీ లేకపోతే ఇండియన్ పాలిటీ ఇలాంటి సబ్జెక్టులు.
కొత్తగా ఇప్పుడు ఆస్పిరెంట్స్గా వచ్చే వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంది?
ఇప్పుడు హెవీ కాంపిటీషన్ ఉందండి. అందరూ దాదాపుగా ఒక లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలామంది కాంపిటేటివ్ ఫీల్డ్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చే నా సలహా ఒకటండి, మీరు సక్సెస్ వెంటనే వచ్చేస్తుంది అన్న కోణంలోనే వెంటనే మీరు రంగంలో దిగి ఒకవేళ రాకపోతే నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. కంటిన్యూస్గా మీరు మీ ప్రిపరేషన్ కొన్ చేయాలి, కంటిన్యూస్గా నాలెడ్జ్ని ఎక్వైర్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. దానికి సంబంధించి మార్కెట్లో చాలా మెటీరియల్స్ ఉన్నాయి. ఇలాంటి సోషల్ ప్లాట్ఫామ్స్ని యూజ్ చేసుకోండి. ఈ సబ్జెక్ట్ని మీరు ఒకసారి అర్థం చేసుకోవడానికి ఒక సార్ చెప్పింది అర్థం కాకపోయినా ఇలాంటి సోషల్ ప్లాట్ఫామ్ అర్థం చేసుకొని ఖచ్చితంగా రెగ్యులర్గా మీరు దాని మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీకు విజయం వస్తుందండి. దాని మీద మీరు నిరుత్సాహపడి ఒక అటెంప్ట్ ఫెయిల్ అయిందని ఇంకో అటెంప్ట్లో నేను నాకు వస్తా రాదని, కానీ నా యొక్క ఇదేంటంటే ఎర్లీగా స్టార్ట్ చేయండి. మీరు ఏ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా ఇలాంటి వస్తుందా రాదా సక్సెస్ అనేది డైలమాలు పడిపోకుండా తొందరగా స్టార్ట్ చేయండి. ఈ రోజు చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ రోజు వెంటనే మీరు రంగంలో దిగి మీరు ఖచ్చితంగా దాని మీద ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి ప్రిపరేషన్ ముందుకెళ్ళాలండి. సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి ఎవరికైనా.
మన సార్ చెప్పేది ఏంటంటే ఎవరైనా ఆస్పిరెంట్స్ ఫస్ట్ అటెంప్ట్లోనే మన ఉద్యోగం రానప్పుడు కృంగిపోవాల్సిన అవసరం లేదు, ప్రయత్నం చేస్తూనే ఉండాలి, ఏదో ఒక రోజు మనం సక్సెస్ అవుతాము అని అతని మాటల్లో మనకు క్లియర్గా అర్థమవుతున్నది. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.